Welcome back to my channel. ఈరోజు మా ఛానల్లో వెజ్ దమ్ హైదరాబాదీ బిర్యానీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మంచి గుమగుమలాడుతూ చాలా రుచిగా రెడీ అయిపోతుంది. ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో వెజ్ దమ్ బిర్యానీ మీకు చేసి చూపిస్తాను, చూసేయండి. 2 గ్లాసుల బాసుమతి రైస్ తీసుకొని వెయిట్ ఇక్కడ నేను 500 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న బియ్యాన్ని స్లోగా 2 లేదా 3 సార్లు కడిగి తీసుకోండి. ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. మిక్సీ గిన్నెలోకి 2 ఇంచుల అల్లం, అలాగే 20 వరకు పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు తీసుకొని, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, 7 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలు, వాటిని అన్నిటినీ, అలాగే పుదీనా కొద్దిగా, కొత్తిమీర ఆకు కొద్దిగా వేసుకొని వాటన్నిటిని బరకగా గ్రైండ్ చేసుకొని మనం కూరగాయలోకి తీసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా వెజిటేబుల్స్ తీసుకోండి. నేను 350 గ్రామ్స్ నుంచి 500 గ్రామ్స్ వరకు వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఇక్కడ నేనైతే బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, బఠానీలు తీసుకున్నానండి. మీకు కావాలంటే దీంట్లోకి పన్నీర్, గోబీ అయినా తీసుకోవచ్చు. ఇలా చక్కగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వీటిని అన్నిటినీ వేసుకోవాలి. అలాగే ఇక్కడ కొద్దిగా కొత్తిమీరకు, అలాగే ఒక చిన్న టొమాటోని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకుంటున్నాం కదండి. ఇక్కడ వీటిని 30 మినిట్స్ అలా ఉంచితే సైడ్లో మసాలా అంతా ఆ ముక్కలకి బాగా పడుతుంది.
ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపును, 1 టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని, అలాగే 1 కప్ పెరుగును తీసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న కూరగాయలన్నిటినీ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నేను మిగతా ప్రాసెస్ని 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో ముప్పావు కప్పు వరకు నూనెను తీసుకున్నాను. నూనె వేడి అయిన తర్వాత ఓల్ గరం మసాలాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే 1 లేదా 2 పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత నూనెలోకి యాడ్ చేసుకోవాలండి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. దమ్ బిర్యానీకి ఆనియన్ మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఆనియన్ ఇలా ఫ్రై అయినాక ఇలా కలిపి పెట్టుకున్న కూరగాయలు తీసుకొని వేయండి. 2 నిమిషాలు తిప్పుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత కూర అనేది చక్కగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం మీడియం టు లోలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఒక 4 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుంది. ఇది ఒక పక్కన ఉడుకుతూ ఉంటుంది. మరో పక్కన మనం రైస్ని ఉడికించడానికి సరిపడా గిన్నెను తీసుకుని సగం కంటే ఎక్కువ నీళ్లను తీసుకొని బాగా ఉడికించండి. మనం పక్కన తీసుకున్న నీళ్లు కూడా వేడి అవుతున్నాయి. అందులోకి 1 లేదా 1.5 ఉప్పును, టేబుల్ స్పూన్ ఉప్పును, అలాగే 1 టేబుల్ స్పూన్ నూనెను, హోల్ గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకుని అందులోనే కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మళ్ళీ పుదీనాను వేసుకోవాలి. 2 లేదా 3 స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకుని 2 to 3 minutes వీటన్నిటిని మంచిగా మరగనివ్వాలి. ఆ నీళ్లు మరిగిన తర్వాత అందులోకి కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని ఉడకాలి 50% వరకు. కూరను 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనం కూరగాయల ముక్కలను ఎక్కువ కాకుండా 50% ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. మనం ఎక్కువగా కలుపుకోకుండా ఉడకించుకోవాలి, లేదంటే ఎక్కువగా కలుపుతూ ఉంటే ఆ బాసుమతి రైస్ ఏదైతే ఉంటుందో అది విరిగిపోతుంది.
ఇలా 70 to 80% ఉడికిన తర్వాత ఈ రైస్ని పక్కన పెట్టుకొని మనం బిర్యానీలోకి తీసుకుందాం. ఇప్పుడు నేను ఎలా ఇక్కడ చూపిస్తున్నానో లేయర్ బిర్యానీ లాగా ఇలా చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఎలా అయితే లేయర్ బిర్యానీ లాగా వేసి పెట్టామో ఈ బిర్యానీని దమ్ బిర్యానీ దమ్కి పెట్టాలి ఒక 10 మినిట్స్. ఆ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.